Hi guys, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా మనం ఆల్రెడీ జుమ్మా మసీద్ చూసాం కదా! ఇప్పుడు జుమ్మా మసీద్ పక్కనే మనకు ధాన్యాగారం అనేది ఉంటుందన్నమాట. చూడండి. సో మీకు ఇప్పుడు పక్కన కనిపిస్తుంది కదా! సో ఇది వచ్చేసి ధాన్యాగారం అన్నమాట. సో అప్పటి కాలంలో పండించే వాళ్ళందరూ ఇక్కడికి తెచ్చి ఇక్కడ స్టోర్ చేసుకునే వాళ్ళు అనమాట. సో వాళ్ళు ఏం పండిస్తే అవి, లైక్ ప్రజెంట్ ఇప్పుడు మనం జొన్న, శనగ, తర్వాత వచ్చేసి ఇలా విత్తుతున్నాం కదా! సో విత్తనాలన్నీ తెచ్చి ఇక్కడైతే స్టోరేజ్ చేస్తారనమాట ధాన్యాగారంలో. సో లోపలికైతే అలో లేదు, జస్ట్ నేను మీకు చూపిస్తాను. సో ఈ సైడ్ స్టెప్స్ని చూద్దాం. అరే ఇక్కడ జాలరీ వేశారు. సో చూద్దాం పైకి వెళ్ళి ఏమైనా ప్లేస్ మేము పైనుంచి చూపించేదానికి వీలు ఉంటే నేను చూపిస్తాను. ధాన్యాగారం అంటే ఏం లేదండి, ఇప్పుడున్న గోడౌన్స్ ఉన్నాయి కదా, సో సేమ్ అలానే. సో ఇదన్నమాట ధాన్యాగారం. నెక్స్ట్ మనం రంగనాయకుల స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా అదే టెంపుల్, వెళ్దాం. సో ఒకప్పుడైతే ఇలా దారి ఇలా ఏం లేదు, జస్ట్ మనం మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ ఇప్పుడు బాగా డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే సో మనకు పైన కనిపిస్తుంది కదా, ఇదే రంగనాయకుల టెంపుల్ అనమాట. సో లోపలికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను ఎలా ఉందో. సో ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి. సో చూసారు కదా. సో దాదాపుగా చాలా మూవీ షూటింగ్స్ కూడా ఈ ప్లేస్లో కూడా జరిగాయంట. ఇది వచ్చేసి 1479లో సో ఇదైతే వెలుగులోనికి వచ్చింది అని మనకు చరిత్ర చెప్తుంది. తర్వాత వచ్చేసి ఇది విజయనగర రాజులు ఉన్నారు కదా, వాళ్ళు నిర్మాణం చేసినట్టుగా మనకు హిస్టరీలో అయితే ఉందన్నమాట. సో చూడండి లోపలైతే ఈ విధంగా ఉంది. సో స్తంభాలు కానీ లోపల ఇంటీరియర్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూసారు కదా గబ్బిలాలు ఎలా ఉన్నాయో. సో ఎక్కువసేపు ఇక్కడ ఉండడం కూడా సేఫ్ కాదు, తొందరగా మనం బయటికి వెళ్ళిపోదాం. గబ్బిలాలు వస్తాయి బయటికి. సో ఇదనమాట. సో ఇది బ్యాక్ సైడ్. సో గుడి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సో స్తంభాలు చూసారు ఎంత డిజైన్లో ఎంత బాగా నీట్గా చేశారో, చాలా స్ట్రాంగ్గా అప్పటి కాలం కూడా ఇంతవరకు ఎంత బాగా నిల్చున్నాయో. సో ఇదనమాట రంగనాథ టెంపుల్. సో ఇప్పుడు మనం main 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 Gandikota special so Penna river అయితే చూసేద్దాం వెళ్ళి. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వెళ్ళి చూద్దాం.
సో ఈ ప్లేస్ చూస్తే చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది అనమాట. సో ఎంత ఎక్సైటింగ్ అంటే ఏదో కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు అలా అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇక్కడి నుంచి మనం జాగ్రత్తగా వెళ్ళాలి. అదుపు తప్పితే లోయలో పడ్డమే అంతే. సో కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఈ గండికోటకు స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ లోయ అనమాట. సో విజిటర్స్ మ్యాక్సిమం జుమ్మా మసీద్ కంటే ఎక్కువగా ఈ లోయ చూడడానికే వస్తారనమాట. సో అది చూస్తారు, దానితో పాటు ఇది చూస్తారు. ఇంతకీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయంటే శ్రీశైలం నుంచి అవుకు, అవుకు నుంచి గండికోట డ్యామ్కు, గండికోట డ్యామ్ నుంచి ఇంకా డివైడ్ అయిపోతాయి అన్నమాట. అక్కడ నుంచి మైలవరం ఒక సైడ్ పోతుంది, తర్వాత చిత్రావతి డ్యాము, పైడిపల్లి డ్యాము ఇలా అయితే పోతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి రెండు కొండలు ఉన్నాయి కదా, అటు సైడ్ కొండ ఇటు సైడ్ కొండ, మధ్యలో గండి ఏర్పడడం వల్ల ఆ గండికోట పేరైతే వచ్చిందనమాట అలా. సో ఇది నాకు తెలిసిన విషయం. సో మీకు ఇంకా తెలిసింటే ఒకసారి కామెంట్ చేయండి, నేను అది కూడా యాడ్ చేస్తాను. సో చూడండి ఎంత బాగుందో. సో ఇంకొక స్పెషాలిటీ ఇక్కడ ఏంటయ్యా అంటే, మనం పైనుంచి ఇప్పుడు మనం నిలబడుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక స్టోన్, ఒక రాయి తీసుకొని కింద లోయలోకి అంటే ఆ నీళ్ళలోకి వేస్తే ఆ నీళ్ళల్లో ఆ స్టోన్ పడదంట. సో ఇదొక స్పెషాలిటీ అనమాట. సో చూసారా కోట గోడలు ఇంకా కింది వరకు ఉన్నాయి. సో వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే విజిట్ చేయండి. Thanks for watching.